Team India one day captain Rohit Sharma తిరిగి మైదానంలో అడుగు పెట్టేందుకు సిద్ధమవుతున్నాడు. టెస్టులకు, టీ ట్వంటీలకు వీడ్కోలు పలికిన రోహిత్ ప్రస్తుతం కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే కొనసాగుతున్నాడు. ఈ క్రమంలో అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరగనున్న వన్డే సిరీస్ లో హిట్ మ్యాన్ ఆడనున్నాడు. అయితే ఆసీస్ పర్యటనకు ముందు Rohit Sharma ఏ టెస్ట్ ను ఎదుర్కొన్నాడు? అతడితో పాటు భారత wicket keeper batter K L Rahul Paul సైతం ఏ ఏ పరీక్షకు హాజరు కానున్నాడు? వీరిద్దరికి బెంగళూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో ఆగస్టు ముప్పై ముప్పై ఒకటి మధ్య ఈ ఫిట్నెస్ టెస్ట్ ను నిర్వహించనున్నట్లు రేవ్ స్పోర్ట్స్ తమ రిపోర్ట్ లో పేర్కొంది. అంతేకాకుండా ఆసీస్ పర్యటనకు ముందు స్వదేశంలో ఆస్ట్రేలియా ఎంతో జరిగే అనధికారిక వన్డే సిరీస్ లో రోహిత్ ఆడనున్నట్లు తెలుస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో చివరిగా అంతర్జాతీయ క్రికెట్ ఆడిన రోహిత్ ఆసీస్ ఏతో సిరీస్ ను ప్రాక్టీస్ గా ఉపయోగించుకోవాలని భావిస్తున్నాడు. మరోవైపు స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ తన ఫిట్నెస్ పరీక్షకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడనే దానిపై ఇంకా స్పష్టత లేదు. కోహ్లీ ప్రస్తుతం లండన్ లో ఉన్నాడు. ఆసీస్ తో వన్డే సిరీస్ కోసం తన ప్రాక్టీస్ ను మొదలు పెట్టాడు. ప్రతిష్టాత్మక లార్డ్స్ మైదానంలో కోహ్లీ శ్రమిస్తున్న ఫోటోలు ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఏ టెస్ట్ క్రికెట్ లో ఆటగాళ్లు ఫిట్నెస్ ను నిర్ధారించేందుకు నిర్వహించే ఓ పరీక్ష సాకర్లో పాపులర్ అయిన ఈ టెస్ట్ ను భారత క్రికెట్ రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పటి south and conditioning coach Shankar Bose పరిచయం చేశారు. ప్రధాన సిరీస్ లో ఐసీసీ టర్నోలకు ప్రధాన సిరీస్లు ఐసీసీ టర్నోలకు ముందు ఆటగాళ్లు ఎనర్జీని తెలుసుకునేందుకు ఈ టెస్ట్ ను బీసీసీఐ నిర్వహిస్తుంది. గతంలో ఈ పరీక్షను బిఫ్ టెస్ట్ లేదా లేజర్ టెస్ట్ అని పిలిచేవారు. ఇరవై మీటర్ల దూరంతో రెండు కోన్లను ఏర్పాటు చేసిన ఇందులో పాల్గొనే ప్లేయర్స్ వాటి మధ్య పరిగెత్తాల్సి ఉంటుంది. ఇంకో పరుగుకు మూడు బీఫ్లు ఉంటాయి. మొదటి బీఫ్ వచ్చినప్పుడు ప్లేయర్ పరుగు ఆరంభించి రెండోసారి సౌండ్ వచ్చేలోపు అవతలి కోన్ను చేరాలి. అయితే మూడో బీఫ్ సమయానికి ఆరంభం స్థానానికి చేరాల్సి ఉంటుంది. ఇలా ఒక్కసారి చేస్తే ఒక షటిల్ పూర్తి అయినట్లుగా పరిగణిస్తారు. ఒక షటిల్ లో ప్లేయర్ నలభై మీటర్లు పరిగెత్తాల్సి ఉంటుంది. లెవెల్ పెరుగుతున్న కొద్దీ ఒకటి కంటే ఎక్కువ షటిల్స్ ను పూర్తి చేయాల్సి ఉంటుంది. మొత్తంగా ఈ టెస్ట్ లో ఆటగాళ్లు ఎవరెవరు వేగాలతో రెండు కిలోమీటర్ల దూరాన్ని పరిగెత్తాలి. ఈ దూరాన్ని ఫాస్ట్ బౌలర్లు ఎనిమిది నిమిషాలు పదిహేను సెకండ్లు పూర్తి చేయాల్సి ఉండగా ఇతర ఆటగాళ్లు ఎనిమిది నిమిషాలు ముప్పై సెకండ్లతో పరిగెత్తాల్సి ఉంటుంది. కాగా మొదటి బీఫ్ వచ్చినప్పుడు ఫస్ట్ కోన్ నుంచి పరుగు మొదలు పెట్టిన ఆటగాడు రెండో బీఫ్ సమయానికి అవతలి ఎండ్కు వెళ్ళాలి. ఒకవేళ రెండో బీఫ్ సమయానికి అవతలి ఎండ్కు వెళ్ళలేకపోతే ఖచ్చితంగా మూడో బీఫ్ సమయానికి అయినా లక్ష్యాన్ని చేరాల్సి ఉంటుంది. లేకుంటే తొలి హెచ్చరికను జారీ చేస్తారు. అలా మూడు సార్లు స్ట్రెంగ్త్ అండ్ కండిషనింగ్ కోచ్ ను హెచ్చరికలు అందుకుంటే సదరు ప్లేయర్ ఏ ఏ టెస్టులో విఫలమైనట్లే? భారత క్రికెట్లు ఏ ఏ టెస్టులో పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా పదిహేడు పాయింట్ వన్ స్కోర్ సాధించాలి. గతంలో ఇది పదహారు పాయింట్ వన్ ఉండేది. ఇక దాదాపు మూడు నెలల ఆటకు దూరంగా ఉన్నట్టు రోహిత్ ఈ యోయో టెస్ట్ ను ఎలా నెట్టుకొస్తాడు అని వేచి చూడాలి.
టు.
Rohit Sharma చివరిగా రెండు వేల ఇరవై మూడులో ఏ ఏ టెస్ట్ లో పాల్గొననున్నాడు. రోహిత్ ఆ టెస్ట్ ను క్లియర్ గా చేసినప్పటికీ అతడి స్కోర్ ను మాత్రం వెల్లడించలేదు.